హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము గోదాదేవికి ముత్యాల వస్త్రమాలని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా మనము పువ్వొత్తుల్ని చేసుకోవాలి. పువ్వొత్తుల్ని మనము పదకొండు లేదంటే పదిహేను, ఇరవై ఒకటి అలాగా మీ దగ్గర ఉన్న ఫోటో కానీ లేదంటే విగ్రహం సైజుని బట్టి మీరు లెంత్ అనేది తీసుకోవచ్చు. ఇలాగా చేసుకున్న తర్వాత మనము ఆ పువ్వొత్తికి బారు ఒత్తులు ఉంటాయి కదండి, దీపారాధన ఒత్తులు, చుట్టూతా మనము ఫ్రేమ్ లాగా పెట్టుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. చూడండి ఈ విధంగా. ఒకవేళ ఇది కష్టం అనిపిస్తే మీరు స్కిప్ చేయొచ్చు. మనకి సేమ్ ముత్యంలాగా ఉంటుంది. పువ్వొత్తుల్ని నీట్గా గుండ్రంగా చేసుకోవాలి. అచ్చం ముత్యంలాగా ఉంటుందండి. బారు ఒత్తి అనేది ముత్యం చుట్టూ గోల్డ్ ఫ్రేమ్ లాగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అన్నీ చేసుకోవాలి. తర్వాత ఒత్తిని బారుగా తీసుకోవాలి, రెండు తీసుకోవాలి. ఇవన్నీ మనము జాయిన్ చేసుకోవడానికి ఇలాగా ఒత్తిని బారుగా నలుచుకోవాలి. ఈ ఒత్తికి ముందుగా చేసి పెట్టుకున్న పువ్వొత్తులు ఉన్నాయి కదండి, వాటిని వీడియోలో చూపించిన విధంగా జాయిన్ చేసుకుంటూ రావాలి. ఒకవైపు ఐదు, ఒకవైపు ఆరు జాయిన్ చేసుకోవాలి. ఇంకా ఎక్కువైనా కూడా మీ దగ్గర ఉన్న ఫోటో సైజుని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇదే విధంగా మరొకటి అటువైపు చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది మరొకటి ఇలా చేసుకొని మధ్యలో మనము గమ్ పెట్టి జాయిన్ చేసుకోవాలి. మధ్యలో ఒక పువ్వొత్తి యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే ఇలాగా కూడా వేసుకోవచ్చు. ఏంటంటే లాకెట్ టైప్లో ఉంటుందని ఇలాగా జాయిన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదంటే ఇలాగా మూడు పువ్వొత్తుల్ని కలిపి ఈ విధంగా కూడా మనము జాయిన్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇదే విధంగా చేయాలని ఏం లేదండి, మీకు ఏదైనా ఐడియా ఉంటే దాని ప్రకారం కూడా మీరు చేసుకోవచ్చు. కొంచెం గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, నెక్లెస్ టైప్లో వస్తుంది గోదాదేవికి ముత్యాలతో వస్త్రమాల. గోదాదేవికే కాకుండా మిగతా స్వామి అమ్మవార్లకు కూడా వేసుకోవచ్చు.